నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భద్రకాళి పీఠాధీశ్వరి డాక్టర్ శ్రీ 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 Sindhu Mathaji మ్యామ్తో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
అమ్మ, కామాఖ్య అమ్మవారి విశిష్టత ఏమిటి? అప్పుడు పూజా విధానం ఏ విధంగా ఉంటుంది? అసలు ఏం చేస్తారు ఆ 3 డేస్?
కామాఖ్య అంటే ఏంటంటే అక్కడ అస్సాంలో కమలాత్మిక అమ్మవారిని కామాఖ్య అంటారనమాట. అంటే మీకు స్థల పురాణాన్ని తీసుకున్నట్లయితే దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్న సమయంలో సతీదేవి వెళ్ళి ఆత్మాహుతి చేసుకుంటుందన్నమాట.
ఓకే.
ఆత్మాహుతి చేసుకున్నప్పుడు పరమేశ్వరుడు అమ్మవారి శరీరాన్ని చేతుల్లో పెట్టుకొని రోధిస్తూ ఉంటే ఇదంత మంచిది కాదని చెప్పి మహావిష్ణువు అమ్మవారి శరీరాన్ని తన సుదర్శన చక్రంతో ఖండితాలు చేస్తాడనమాట. అవే అష్టాదశ శక్తి పీఠాలు అంటారు. మామూలుగా చాలా మొక్కలు అయ్యాయి, 51 పీఠాలని, 108 అని ఉంటాయి. ప్రధానంగా 18 శక్తి పీఠాలని మనం కొలుస్తామన్నమాట. ఈ 18 శక్తి పీఠంలో చాలా ప్రధానమైన అమ్మవారి యోని భాగం పడిన చోటే అస్సాం నీలాచల పర్వతాలు. ఇక్కడ అమ్మవారు ఏంటంటే విగ్రహం ఉండదు. మీకు అష్టాదశ శక్తి పీఠాలు ఇప్పుడు కంచి కామాక్షి కావచ్చు, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, శ్రీశైల భ్రమరాంబిక. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే విగ్రహాలు ఉంటాయి. అక్కడ ఏంటంటే జన్మస్థానం అన్నమాట.
అవును.
అమ్మవారి యోని భాగం ఉంటుంది.
ఓకే.
కేవలం అక్కడి నుంచి వాటర్ వస్తూ ఉంటాయి. జస్ట్ మీకు శిలారూపంలో ఉంటుందన్నమాట అక్కడ విగ్రహం.
ఓకే.
కేవలం యోని భాగంలో విగ్రహాలు ఏమీ ఉండవు. రాతి యోని అనేది ఉంటుంది. ఆ యోని భాగం కూడా 10 ముక్కలై ఉంటుంది.
10 ముక్కలు.
10 ముక్కలై ఉంటుంది.
ఎందుకలా?
అమ్మవారి శరీర భాగం అలా పడింది అక్కడ. ఈ 10 ముక్కలు నీలాచల పర్వతం మీద పడి ఉంటాయి. ఈ 10 ముక్కల్ని ఏమంటారు? ఖండిత భాగాల్ని దశమహావిద్యలు అంటారు.
దశ మహావిద్యలు.
దశమహావిద్యలు. ఈ దశమహావిద్యలో గర్భగుడిలో ఉండేది ఏంటంటే త్రిపుర సుందరి ఒక భాగం, కమలాత్మిక, మాతంగేశ్వరి. తేనెతుట్ట ఆకారంలో మీరు ఆన్లైన్లో చూసుకున్నట్లయితే kamakhya temple చూపిస్తారు. గర్భగుడిలో ఉండేది ఈ ముగ్గురు దేవతలు. కొంచెం పక్కగా త్రిపుర భైరవి, ధూమావతి ఉంటారు. అలాగా 10 భాగాలు పడిన ప్లేస్లలో కాళీ, దక్షిణ కాళీ, తార, భువనేశ్వరి, త్రిపుర భైరవి, చినమస్త, ధూమావతి, బగలాముఖి, మాతంగేశ్వరి, కమలాత్మిక, ఇలా 10 మంది అమ్మవార్లకి అక్కడ టెంపుల్స్ ఉంటాయి.
ఓకే.
మీరు కామాఖ్యలో వెళ్ళినట్లయితే అక్కడ స్పెషాలిటీ ఏంటంటే స్త్రీలకి నెలలో 3 టైమ్స్ 3 డేస్ పీరియడ్స్ ఎలా వస్తుందో అలాగా సంవత్సరంలో అమ్మవారి యోని భాగం పడిన ప్లేస్లో నుంచి బ్లడ్ లాగా వస్తుందన్నమాట బయటికి వాటర్ వస్తుంది.
నిజంగా బ్లడ్ వస్తుంది.
నేను చూశాను.
ఓకే. ఓకే.
అక్కడికి వెళ్తే ఏంటంటే సంవత్సరంలో 3 రోజులు బ్లడ్ వాటర్ బయటకు వస్తుంది.
ఆ శిలల నుంచి బయటకు వస్తుంది అనమాట. ఇంతవరకు సైన్స్ కూడా నిర్ధారించలేకపోయింది ఎందుకు అలా వస్తుందో. ఆ టైంలో గుడి మూసేస్తారు. మామూలుగా లేడీస్ ఎలాగైతే ప్రికాషన్స్ తీసుకుంటారో పీరియడ్స్ టైంలో, అలాగా అమ్మవారి టెంపుల్ కూడా 3 డేస్ క్లోజ్ చేస్తారు.
ఓకే.
స్టార్ట్ అయిన డే ఫస్ట్ డే స్టార్ట్ అవుతుంది, థర్డ్ డే క్లియర్ అయిపోతుంది అనమాట. ఆ క్లాత్ ఒక రెడ్ కలర్ క్లాత్ కప్పు ఉంచుతారు ఆ 3 డేస్.
ఓకే.
భక్తులందరికీ ఆ క్లాత్ని కట్ చేసి ప్రసాదంగా పంచుతారనమాట. ఆ క్లాతే అమ్మవారు. ఇంకా ఆ క్లాత్ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పొలిటికల్ లీడర్స్, బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉండేవాళ్ళు ఆల్ ఓవర్ వరల్డ్ తెప్పించుకుంటారు ఆ క్లాత్ని.
ఆహా.
ఈ అంబుబాచి ఉత్సవాలను చేస్తారు. 3 డేస్ క్లోజ్లో ఉంటుంది టెంపుల్.
టెంపుల్ క్లోజ్లో ఉన్నప్పుడు ఉత్సవాలు ఎక్కడ బయట.
ఉత్సవాలు చేస్తారు, బయట చేస్తారు.
ఓకే.
బయట క్లోజ్ చేసేసి ఉత్సవాలు చేస్తారు. మెయిన్ ఈ పారానార్మల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు ఆల్ ఓవర్ వరల్డ్లో స్పిరిట్స్ మీద ఈ లూడో ప్రక్రియలు, తాంత్రిక ప్రక్రియలు, తాంత్రిక్స్ చాలామంది ఆల్ ఓవర్ వరల్డ్ క్షుద్రం చేసేవాళ్ళు, తర్వాత తంత్రం చేసేవాళ్ళు, మంచి పూజలు చేసేవాళ్ళు అందరూ అక్కడికి వస్తారనమాట ఈ 3 డేస్. ఎందుకంటే ఈ 3 డేస్ చాలా పవర్ఫుల్. అమ్మవారు ఈజీగా పవర్ ఇచ్చేస్తుంది.
ఓకే. అమ్మ, మీరు సంవత్సరానికి ఒక్కసారి అని చెప్పారు ఇలా 3 డేస్ అని, అంటే పర్టికులర్ ఒక టైం అంటూ ఉంటుందా లేకపోతే?
ఉంటుంది 21st నుంచి 25th వరకు.
ఓకే.
3 డేస్ మధ్యలో 3 డేస్ ముందు రోజు 3 డేస్ ముందు గుడి క్లోజ్ చేస్తారు. ఆ క్లాత్ 3 డేస్ అయిన తర్వాత పంచుతారనమాట అక్కడ భక్తులకి, దొరకదంత ఈజీగా.
అంటే ప్రతి సంవత్సరం అదే టైంకి వస్తుందా ఖచ్చితంగా?
అదే టైంకి వస్తుంది. అక్కడ క్లాత్ నేను చూసాను దగ్గరికి వెళ్ళి. అంటే ఇంకా అమ్మవారికి ఇంకా రెడ్ కలర్ వాటర్ రాబోతుంది, గుడి క్లోజ్ చేయబోతున్నారు అని ముందు నేను వెళ్ళాను అనమాట దర్శనానికి. గర్భాలయంలోకి వెళ్ళాను, వాటర్ పట్టుకొని చూశాను, రెడ్ కలర్లో వచ్చింది వాటర్.
ఓకే.
అసలు ఆ వాటర్లో బ్లడ్డే తేలుతున్నట్టు అన్నమాట. చూశాను, వాటర్ తెచ్చుకున్నాను నేను, క్లాత్ కూడా తెచ్చుకున్నాను. అలా ఉంటుంది. కానీ ఇంతవరకు ఎవరు చెప్పలేకపోయారు ఎందుకు రెడ్గా వాటర్ వస్తుంది అని. అలాగా చాలా పవర్ఫుల్ ఆ వాటర్. అక్కడ తీర్థంగా యోని జలాలనే ఇస్తారు. అమ్మవారు యోని పీఠంలో నుంచి వచ్చే జలాల్ని ప్రసాదంగా ఇస్తారనమాట. మామూలు డేస్లో ఏంటంటే నార్మల్ వాటర్ వస్తుంది యోనిపీఠంలో నుంచి. ఆ వాటర్ని బాటిల్లో పట్టుకొని ఇస్తారు, అందరూ దాన్ని తీర్థంగా స్వీకరిస్తారనమాట.
ఓకే.
అది చాలా పవర్ఫుల్. తెచ్చి ఇంట్లో చల్లుతారు, అలాగా చాలా పవర్ఫుల్ అనమాట. సో ఈ తాంత్రిక ప్రాక్టీసెస్ చేసే వాళ్ళందరూ ఈ అంబుబాచి ఉత్సవాల్లోకి వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ జపం చేసుకుంటారు. అంటే మామూలుగా మనం జపం చేస్తే ఒక 10% పవర్ వచ్చిందనుకోండి, అక్కడికి వెళ్ళి జపం చేశారనుకోండి 3 డేస్ 1,00,000 రెట్లు వస్తుంది పవర్.
ఓకే.
చాలా హెవీగా శక్తి సంపాదించుకోవచ్చు. ఇక్కడ వన్ టైం జపం చేస్తే అక్కడ లక్ష లక్ష సార్లు చేసినంత పవర్, అన్లిమిటెడ్ అనమాట. ఎంతైనా రిసీవ్ చేసుకోవచ్చు. కాబట్టి అక్కడ అందరూ పవర్ పెంచుకోవడానికి శాక్తేయ ఉపాసల అమ్మవారికి పూజ చేస్తారు కదా, శాక్తేయ ఉపాసకులు అందరూ వెళ్ళి జపం చేసుకుంటూ పవర్ పెంచుకుంటూ ఉంటారు. ఈ అంబుబాచి ఉత్సవాలు చేసే సమయంలో గర్భగుడిలో ముగ్గురు దేవతలు ఉన్నారని చెప్పాను కదా.
అవును.
త్రిపుర సుందరి గర్భగుడిలో ఉండేది ప్రధాన దేవత. త్రిపుర సుందరి అంటే ఎవరు? పార్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపం. కమలాత్మిక అంటే లక్ష్మీదేవి యొక్క తాంత్రిక స్వరూపం. మాతంగి అంటే సరస్వతీదేవి యొక్క తాంత్రిక స్వరూపం అన్నమాట. సో మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి యొక్క తాంత్రిక స్వరూపాలు కామాఖ్య గర్భగుడిలో ఉంటాయి.
ఓకే.
అక్కడ కాయిన్స్ వేస్తారు, బట్టలు అన్నీ కప్పుతారన్నమాట గర్భగుళ్ళు. అందరికీ అది అవైలబుల్ ఉండదు చూడటానికి, మామూలుగా ఎంట్రన్స్ నుంచే పంపించేస్తారు. నాకు అదృష్టం గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారిని తాకి అక్కడ కమలాత్మిక తాంత్రిక మహాలక్ష్మి ఉంటారు, కాయిన్స్ ఉంటాయి పైన, తెచ్చుకున్నాను నేను, అవి కూడా పూజలో పెట్టుకుంటాను. అవన్నీ చాలా తాంత్రిక పరంగా చాలా పవర్ ఉండే వస్తువులు.
ఓకే.
సో అమ్మవారి అనుగ్రహం ఇలా పొందొచ్చు ఈ అంబుబాచి ఉత్సవాల్లో కామాఖ్యలో. కామాఖ్యలో ఉన్నటువంటి మెయిన్ అక్కడ ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఏంటంటే లలితాదేవి స్వయంభూగా ఉద్భవించినటువంటి ప్రదేశం. అంటే లలితాదేవికి చాలామంది ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ చాలామంది ఉపాసకులు ఉన్నారు. అమ్మవారు స్వయంభూగా ఉద్భవించింది కామాఖ్యలోనే.
ఓకే.
కాబట్టి చాలా తొందరగా ఈ లలితా ఉపాసనలు చేసేవాళ్ళు కావచ్చు. అక్కడ అమ్మవారు కౌళాచార మార్గంలో ఉంటారు. అంటే అక్కడ బలులిస్తూ ఉంటారు. అమ్మవారి ముందే బలిపీఠం ఉంటుంది. లలితాదేవికి బలుల సమర్పణ ఉంటుందన్నమాట. అంటే మనం చేసే పూజలలో రెండు పార్ట్స్ ఉంటాయి శాక్తేయంలో. కౌళాచారం, వామాచారం, దక్షిణాచారం, సమయాచారం అని డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. సమయాచారం అంటే ఏంటంటే మానసిక పూజ. కౌళాచారం అంటే ఏంటంటే యోగమైనటువంటి మార్గం అన్నమాట. అంటే అన్నీ అనుభవిస్తూ అన్ని ఎంజాయ్మెంట్స్ ఉంటూ పవర్ పొందేది. బ్రహ్మచర్యం అంటే ఏంటి? అన్ని కంట్రోల్లో పెట్టుకొని పవర్ పొందేటటువంటి మార్గం. సన్యాసం అంటే అన్నీ అనుభవించి విరక్తి పొందడం అన్నమాట. దక్షిణాచారం అంటే మన అమ్మ నాన్న ఇంట్లో పూజ చేస్తారు కదా, పూలు పాలు పళ్ళు పాలు పెట్టి ఓన్లీ వెజ్ ఐటమ్స్ పెట్టి చేస్తారు కదా, అది దక్షిణాచారం. వామాచారంలో ఏంటంటే గ్రామ దేవతల ఆరాధన జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణలో కళ్ళు నివేదన చేయడం, మందు నివేదన చేయడం, మాంసం నివేదన చేయడం గ్రామ దేవతలకు చేస్తూ ఉంటారు కదా. ఇవన్నీ వామాపాత్, వామాచారం అంటారు దీన్ని. కాబట్టి అన్ని ఆచారాలు బెస్టే. అంటే మనిషి ఏందంటాడో అమ్మవారికి అదే నివేదన చేస్తాడు. ఈశ్వరుడు సృష్టించిన సృష్టిలో ఏది కరెక్ట్ కాదు, తప్పు కాదు కదా. సో మనం ఏది తింటామో అనాదిగా అదే మనుషులకి దేవతలకు కూడా నివేదన చేసేటటువంటి ఆచారం వచ్చింది. కాబట్టి బలి సాంప్రదాయం నాన్ వెజ్ పెట్టడానికి తప్పు అనలేము, కరెక్ట్ అనలేము. ఒకప్పుడు అది తిన్నారు కాబట్టి అది పెట్టారు.